Welcome to RSR Farms. ఇది మద్దూర్ క్యాటిల్ మార్కెట్. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూర్ సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నా ఏం ధర ఎద్దు? 1,10,000, 1,10,000. తెల్ల తూర్పు ఎద్దులు. పనులేని అయిపోయినాయి? పని గ్యారెంటీ? ఒకటి దిక్క రెండు దిక్కులా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? లాలప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 8688707727. ఇచ్చే ధర 1,05,000 లాస్ట్. ఏం ధర? 1 lakh. Colour మంచిగా ఉన్నాయి కానీ సైజు చిన్నవి, మంచి యాక్టివ్గా కూడా ఉన్నాయి. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఆంజనేయులు. 9391529382. ఇవి పండ్లు ఎన్ని ఉన్నాయి? రెండు రెండు పండ్లా? ఇచ్చేదారు రేపు మళ్ళా 98? సరే సరే. పని ఒకటి దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి? రెండు అంకల. ఏం ధర చెప్పినావు కోడెలు? 1,02,000. పనులు ఎన్ని? రెండు రెండు పనులు. పని మామూలుగా పోతాయి, పర్ఫెక్ట్ అవుతాయి? ఏ ఊరు మీది? రెండు మెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? శివకుమార్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
91
91
60 41 00 28.
60 41 00 28. ఇచ్చే ధర తమ్ముడు? ఒకటే 1 lakh అంట. ఈ కోడలు ఎవరివి? ఈ రెండు నీవేనా? ఏం ధర? 1,10,000. అది ఇంకా పాల పండ్లేనా? పని మామూలుగా పోతాయి, మంచిగా పోతాయి? గొర్రు కూడా పోయినాయా? అవతల నిలబడ రెండింటి వెనుక. సరే. ఏ ఊరు మీది? అపరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? మల్లేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 7093 474438. కోడలు అయితే ఇవి లేత కోడలు. ఎవరివి ఆవుతో కోడలు? ఏందన్నా కోడిదూడ?
30 చెప్పినాను, 32.
30,000, 32,000. చిన్న కోడిదూడ. 6 నెలలు ఉందా, 7 నెలలు ఉందా? 8 నెలలు. ఆవెవరిది? మీదేనా? నీది కాదేమో. ఏ ఊరు మీది? రెనోట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? రమేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6281458848. ఇచ్చేదా రేపు మళ్ళీ?
కదా 30 చెప్పిన.
30,000 లాస్ట్. ఎవరిది పెద్ద మనిషి ఆవు? అట్లా రావా? నాదే అంటాడు ఈయన.
ఆవు ధర 40 చెప్తున్నాను, 35కి ఇస్తా.
30, 35. ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలలు వచ్చిన.
3 నెలలు. ఎన్నో దూడ ఈ దూడ ఆవుకు? ఇది ఎన్నో ఈతావు దూడ?
మూడు
3 ఈతల. మళ్ళీ ఏమైనా కట్టిందా?
ఇప్పుడే చిన్న దూరం ఉండదు.
అచ్చా అచ్చా. పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు లీటర్న్నర ఇస్తుంది.
పూటకు లీటర్న్నర.
టైం కానీ ఓ దూరం పెడుతుంది.
దూడకి ఇడిచి పెడతావేమో. పూటకు లీటర్న్నరనా? సగమే పెడతావు అయితే.
పూటకి సగం
ఏ ఊరు మీది? రెనోట్ల మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
చేప.
సాయిబా గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ ఏమున్నది?
9985896132. పెద్ద మనిషి ఇంకా లాస్ట్కి ఏం చెప్తావు మళ్ళా ధర?
ఏమి 30 చెప్పినా కదా, 30కి అతిస్తా.
రైట్. నీవేనా? ఏం ధర? ఆవు జోడి
1,10,000.
1,10,000. ఎన్నెన్ని పనులు? ఏ ఊరు? పెదిరిపాడు పాపిరెడ్డి గారు. ఇవి ఫోన్ నెంబర్ చెప్పనా? ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి అనేవి? ఇది ఒలపల, అది దాపల, మచ్చలది. ఇదే గట్టి ఉంది దానికన్నా. 9652115292. రైట్.
పెద్ద మనిషి ఎంత కోడలు? అంటే లక్షకు లోపు ఎవరు చెప్తలేరు ఇక. ఇవి గడెం మామూలుగానే పర్ఫెక్ట్గానే? పర్ఫెక్టా? ఏ ఊరు మీది? దేశాయపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? గోవింద్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 8247236200. పెద్ద మనిషి ఏం ధర? ఎంత ఆవు? 36. ఎన్ని అవుతుందన్నా? ఎట్లా? పూటకు 2 లీటర్లు. ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా? ఇంత 4 అవుతుంది. ఎన్ని రోజులు ఇంతది? 20 రోజులు. ఎన్నో ఎట్లా నారాయణ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 8553304285. ఇచ్చేదారానా? రైట్. కోడెతోన కలిపా? ఎవరన్నా? ఎంత పెద్ద మనిషి ధర? ఎన్ని పండ్లు ఇవి? 4 పండ్లు. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? చెన్నారెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నెంబర్ చెప్పండి. ఎమ్మడెవరు వచ్చలేరా? సరే సరే. అన్న ఏం ధర కోడెలు? 1,00,000 రూపాయలా? పని గ్యారంటీ? ఒక్క దిక్కా రెండు దిక్కులా?
పండ్లేన్ని? పండ్లేన్ని? నాలుగు నాలుగు పండ్ల. ఏ ఊరు మీది? పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? చిన్నప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
83 74 11 36 05.
8374113605. ఇచ్చేదారానా?
చిదరా 95.
95,000 లాస్ట్. అన్న ఏం ధర?
95.
95. పనులేన్ని?
4 4.
పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒక దిక్క రెండు దిక్కులా? ఏ ఊరు మీది? మద్దూరు లోకల్. సరే సరే. ఇదే మావనా పుంగనూరు ఆవులకి ఇంత చిన్న ఉంది.
ఏమో సార్ మనకు
ఏ ఊరు? ఇన ఇంకుందావు? ఎంత అన్నా కోడలు? 80. పండ్లు జోడా వీడి జోడా? ఇవి జోడేనా? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? బాలనాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9082462619. అన్న ఇచ్చేద్దారా? రైట్. ఎద్దులేనా? పండ్లు నాలుగే. సైజు మీడియం సైజు ఉన్నాయి.
సౌకర్యం.
పెద్ద మనిషి కిలారి ఎంత ధర?
లేరు మన ఊకబట్టు పెట్టుకోయినా.
కావా? ధర ఎంత పెద్ద మనిషి? 1,20,000, 1,20,000.
పని గ్యారంటీ.
పని గ్యారంటీ. రెండు మెట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పెద్ద మనిషి మీ పేరు? నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9618220685. ఇచ్చేదారా పెద్ద మనిషి?
1.10 అయితే ఇస్తా.
1,10,000 లాస్ట్.